tirupati అభివృద్ధి పట్ల విజన్తో పనిచేస్తున్న యువ నాయకుడు భూమన అభినయ్ రెడ్డిని రాబో ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపించాలని ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ రామస్వామి వెంకటేశ్వర్లు కోరారు. tirupati అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి రాబో ఎన్నికల్లో ఘన విజయం సాధించాలని కోరుతూ అలిపిరి పాదాల మండపం వద్ద ఇరవై మూడు, ఇరవై తొమ్మిది డివిజన్లకు చెందిన కార్పొరేటర్లు రామస్వామి వెంకటేశ్వర్లు, ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తలు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు.
ప్రతి ఇంటిలో కూడా స్వయంగా వారే వచ్చి స్టిక్కర్లు ఇంటికి అంటించుకోవడం, మేము jagan వెంటే ఉంటాము, భూమన అభినయ్ గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం, ఈ tirupati అభివృద్ధిలో మేము కూడా వారిని గెలిపించడం ద్వారా భాగస్వాములు అవుతామని చెప్పి ముక్తకంఠంతో తెలియజేస్తున్నటువంటి పరిస్థితులు ఈ రోజున ఇరవై మూడు ఇరవై తొమ్మిదో వార్డుల్లో కనబడుతూ ఉన్నాయి. ఇదే ఉత్సాహంతో భగవంతుని యొక్క ఆశీర్వాదములతో మేము ఈ ప్రచారాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి వారు విజయం సాధించేంత వరకు కష్టపడి పనిచేస్తామని చెప్పి వార్డు నాయకులం అందరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన అభినయ్ గారికి tirupatiలో సీట్ ఇచ్చినందుకు ఖచ్చితంగా మనము అభినయ్ రెడ్డి గారిని గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసి అదేవిధంగా మా వార్డులో కూడా మెజార్టీ తెప్పిస్తామని కూడా మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.